Okay, hi friends, ఈరోజు ఈ వీడియో వచ్చేసి మనకి Bigg Boss season 9 day 65 అనమాట. అమ్మ, అప్పుడే 65 రోజులు గడిచిపోయాయండి. కాకుంటే ఈ రోజు వచ్చేసి episode చాలా చాలా బాగుంది. నిజంగా చెప్పాలని అంటే సంజన అండ్ సుమన్ శెట్టిని ఇద్దరిని అప్రిషియేట్ చేయాల్సిందే. సుమన్ శెట్టిని ఎందుకు, సంజనని ఎందుకు అనే అంతే ముందు ముందు వినండి. ఏంటన అంటే అక్కడ మనకి ఏమంటారు, బిగ్ బాస్ ఒక ఏమంటారు సాంగ్ తోటి ఎలాగో ఎంట్రీ ఇచ్చేస్తారు. బిగ్ బాస్ ఏంటన అంటే ఒక గేమ్ లాగా పెడతారనమాట. రాజు రాణి టాస్క్ లా గేమ్. సో అందులో వచ్చేసి నలుగురు కమాండర్స్ ఉంటారు, నలుగురు ప్రజలు ఉంటారు అన్నట్టు. అందులో వచ్చేసి రాజు వచ్చేసి మనకి సోల్జర్ కళ్యాణ్ ఉంటాడు కదా తను, రాణులుగా వచ్చేసి దివ్య అండ్ రీతు. 4 మెంబర్స్ కమాండర్స్ని అండ్ 4 మెంబర్స్ పీపుల్స్ని ఈ ముగ్గురు డిసైడ్ చేయాలన్నమాట. వాళ్ళు వచ్చేసి అన్నీ ఆలోచించుకొని కమాండర్స్గా నిఖిల్, డెమన్, సంజన అండ్ తనుజ నలుగురిని సెలెక్ట్ చేసుకుంటారు. మిగిలిన వాళ్ళు ఇమాన్యుయల్, సుమన్ శెట్టి, భరణి వీళ్ళు వచ్చేసి మనకి ప్రజలు అన్నట్టు. సో మిగతా వాళ్ళు ప్రజలు అన్నట్టు. ఇక్కడ ఒక చిన్న టాస్క్ ఇచ్చారు, విన్ it risk it అనే గేమ్. ఇందులో ఏంటనని అంటే ఈ కమాండర్స్ ఉంటారు కదా, ఆ కమాండర్స్కి ఒక బాస్కెట్ లాంటి అంటారు మన బుట్ట లాంటిది వేసుకొని ఉంటారు. సో దానికి పైన మొత్తం క్లోజ్ చేసేసి మిడిల్లోనే చిన్నగా హోల్ లాగా అన్నట్టు పైకి అన్నట్టు పెట్టేశారు. బాల్స్ వేయాలన్నట్టు. ఆ 4 మెంబర్స్ 4 కమాండర్స్ బార్డర్ ఉంటుంది, ఆ బ్లూ లైన్ అనేది దాటకూడదు. బాల్స్ అనేది అంతే ఎవరి బాస్కెట్లో అయితే తక్కువగా ఉంటాయో వాళ్ళు విన్నర్స్ అన్నట్టు. సో ఇక్కడ వచ్చేసి చాలా గొడవ అవుతుంది. సంచాలకుడుగా వచ్చేసి ఏంటి అని అంటే డెమాన్ అంటారు మన కళ్యాణ్, సారీ కళ్యాణ్ ఉంటాడు సంచాలకుడిగా. అక్కడ డెమాన్ అనే అంతే ఆడే అప్పుడు 2 సార్లు బ్లూ లైన్ దాటాడు, నిఖిల్ బ్లూ లైన్ దాటాడు అని చెప్పేసి అక్కడ కొంచెం దీనికి సారీ ఫస్ట్ రీతు ఉంటుంది, సంచాలకురాలుగా ఉంటుంది రీతు. సో ఫేక్ సంచాలకురాలా లేదు అని అంటే ఒకరిని చూసేసి ఓవర్ఫ్లోలో ఇంకొక ఓవర్ సైట్లో ఇంకొకరిని చూడలేదా అనేది అయితే అర్థం కాలేదు. మనకి చూపించిన episode మటుకైతే లైవ్లో అయితే క్లియర్గా తెలుస్తుంది చూసిన వాళ్ళకి. ఏమంటారు అని అంటే అక్కడ గొడవ పడుతూ ఉంటారు అన్నట్టు సంజన అండ్ తనుజ, రీతు కూడా. సంజన రీతు చాలా గొడవ పెట్టుకుంటారు. సంజన అండి నోరు కొంచెము అదుపులో పెట్టుకోవాలని చెప్పేసి చాలా టైమ్స్ చెప్పారు, అయినా కానీ తను అదే విధంగా మాట్లాడుతుంది. ఏంటని అంటే ఆఫ్టర్ ఆల్ అయినా కానీ సంజన వే ఆఫ్ టాకింగ్ అనే ఉంది, ఇంకా ఇంగ్లీష్ తెలియదు నీకు నేర్చుకొని రీతున అంటుంది. ఆఫ్టర్ ఆల్ అని.
ఎందుకనంటే ఆ ఒక్క చిన్న మాటతోటి ఆడిన గేము చూసే ఆడియన్స్ దృష్టిలో అయినా కానివ్వండి, లేదు అని అంటే మనకి వీకెండ్స్లో నాగార్జున గారితో కానివ్వండి, చాలా మైనస్ అవుతుంది. అది ఒకటి ఏంటంటే నామినేషన్స్ కూడా దారితీస్తుంది. మీరు ఈ గేమ్ ఏం పాయింట్స్ దొరకకపోతే ఆ ఒక్క పాయింట్నైనా పెట్టుకొని తనని నామినేట్ చేయవచ్చు. ఆ విధంగా అనుకుంటే బాగుండు అని అనిపించింది. అందులో వచ్చేసి మళ్ళీ సెకండ్ రౌండ్ ఉంటుంది. ఫస్ట్ రౌండ్లో వచ్చేసి డెమాన్ ఫౌల్ ఆడిండు అని చెప్పేసి డెమాన్ని తీసేస్తారు, అవుట్ అయిపోతాడు. తర్వాత వచ్చేసి నిఖిల్, సంజన, తనుజ వీళ్ళు ముగ్గురు ఆడతారు. తనుజ సెకండ్ అవుట్ అయిపోతుంది. తర్వాత నిఖిల్ అండ్ సంజన ఇద్దరు ఉంటారు. ఈ సెకండ్ రౌండ్లో ఏంటంటే ఎవరి బాస్కెట్లో బాల్స్ ఎక్కువగా ఉంటే వాళ్ళు విన్నర్స్ అనమాట. అసలు గేమ్ యాక్చువల్గా ఏంటంటే వాళ్ళు కమాండర్గా ఉండొచ్చా లేదా, లేదు అని అంటే వాళ్ళు ప్రజల్లోకి వెళ్ళిపోతారు అన్నట్టు. సో అక్కడ వచ్చేసి సంజన విన్ అయిపోయింది. తర్వాత వచ్చేసి మనకి నెక్స్ట్ గేమ్ ఏంటి అని అంటే గాంగ్ మోగుతుంది. మోగినప్పుడు చిన్న చిన్న చిన్నవి కాదండి, పెద్ద కాటనే ఇచ్చారు. ఆ కాటన్ని మనము స్ట్రైట్గా ఉండాలి. మనము కింద ఫస్ట్ అంటే దీనికి సంచాలకుడుగా వచ్చేసి కళ్యాణ్ ఉన్నాడనమాట. తాను పెట్టిన రూల్స్ ఏంటని అంటే కింద 3 పెట్టేసుకొని పైన మీరు ఏ షేప్లో అయినా పెట్టవచ్చు, బట్ టవర్ అనేది ఉండాలి అని చెప్పేసి చెప్తాడు. ఇక్కడ వచ్చేసి ఈ గేమ్ అనేది ప్రజలలో ఎవరిని ఎన్నుకుంటారు అని చెప్పేసి బిగ్ బాస్ సంచనని అడిగితే సుమన్ శెట్టిని ఎన్నుకుంటుంది. కానీ గ్రేట్ అండి, సుమన్ వచ్చేసి చాలా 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 బాగా ఆడాడు. నిజంగా చాలా అప్రిషియేట్ చేయాలి. తను ఉన్న హైట్కి తను పెట్టినటువంటి ఆ కాటన్స్ అనేవి అండి చాలా హైట్ చాలా పెద్దగా ఉన్నాయి. టోటల్గా 6 కాటన్స్ పెట్టాడు ఎగురుకుంటూ కింద పడకుండా. ఇంకా ఒకసారి సంజనదన్న కింద పడిపోయి సెట్ చేసుకుంది. కాకపోతే మాత్రం సుమన్ శెట్టిది ఒకసారి కూడా కింద పడలేదు. తను పెట్టగానే కరెక్ట్గా సెట్ అయిపోయింది. లాస్ట్ 6th one అండి, ఫస్ట్ సుమన్ శెట్టి పెట్టారు. కాకపోతే కొంచెం క్రాస్లో ఉంది. దాన్ని ఏ విధంగా తనున్న హైట్ ప్రకారమే అయితే తను స్ట్రైట్గా చేయలేరు. సంచన కూడా పెట్టింది. సో కాకపోతే ఏంటంటే తను స్ట్రైట్గా పెట్టింది. ఇక్కడ వచ్చేసి బిగ్ బాస్ అనౌన్స్ చేయమన్నప్పుడు సంచాలకుడుగా ఉన్నటువంటి కళ్యాణ్ సంజన గారిని విన్నర్ అని చెప్పేసి అనౌన్స్ చేశాడు. సో అక్కడ వచ్చేసి తనుజ అండ్ దివ్య కళ్యాణ్ తోటి గొడవ పడతారు. ఎందుకు అని అంటే కళ్యాణ్ చెప్పినటువంటి రూల్స్ ప్రకారము టవర్ని పెట్టాలి, టవర్ కింద పడిపోకూడదు అన్నట్టుగా ఉండాలి అని చెప్పేసి చెప్తారు. అక్కడికి తనుజ ఏంటంటే సుమన్ శెట్టి గారు ఉన్నటువంటి హైట్కి తను పెట్టడమే చాలా గ్రేటు. అయినా తనే ముందు పెట్టారు, స్ట్రైట్గా లేకపోయినా కానీ తనే ముందు పెట్టారు. అది నువ్వు ముందు పెట్టాలి రూల్స్ అని చెప్పేసి తనుజ దివ్య ఇద్దరు గొడవ పెట్టుకుంటారు. సో తర్వాత వచ్చేసి సంచాలకుడిగా నా తుది నిర్ణయం ఇదే అని చెప్పేసి సంచననే విన్నర్గా చేస్తారన్నట్టు సంచన తన కమాండర్ పొజిషన్ని కాపాడేసుకున్నది. వాళ్ళకు అంటూ కొన్ని పవర్స్ అనేవి వస్తాయి. అదేంటి అనేవి అయితే మనకి ఇంకా అనౌన్స్ చేయలేదు. అంటే మేబీ ఈరోజు episode లో గిట్ట అనౌన్స్ చేస్తారు కావచ్చు. తర్వాత లోపలికి వచ్చాక డిస్కషన్ చేసుకుంటారు అన్నట్టు. దివ్య అండ్ సుమన్ ఇద్దరు డిస్కషన్ చేసుకుంటారు.
అక్కడ ఏం కళ్యాణ్ పెట్టిన రూల్ తప్పు, ఫస్ట్ చెప్పేది ఉండే సంచాలకుడుగా ఫెయిల్ అయిపోయాడు అంటే తనుజ ఫేక్ సంచాలక ఫెయిల్ సంచాలకు అని చెప్పేసి అంటది. అప్పుడు భరణి గారు ఏదో మాట్లాడితే దివ్య కోపం వచ్చేస్తుంది. కోపం వచ్చేసి భరణి గారిని అంటుంది, మీకు ఇష్టమైతే మాట్లాడండి, లేకుంటే లేదు, ఇప్పుడు మీరు మాట్లాడాల్సిన అవసరం లేదు, ఏ టైంలో ఏం మాట్లాడుతున్నారో తెలియదా అన్నట్టుగా మాట్లాడుతుంది. ఎందుకు దివ్య రాణిగా ఏదైనా ప్రజలతోటి సేవ చేయించుకోవచ్చు అని అంటే భరణి గారిని పిలిపించుకొని హెడ్ మసాజ్ చేయించుకుంటుంది అనమాట. సో దానికే మీరు అంటున్నారు, అది మీతోటి చనువు ఉంది కాబట్టి నేను మిమ్మల్ని పిలిచాను, లేకపోతే వేరే వాళ్ళని ఎందుకు పిలుస్తాను, మీరంటే ఫ్రీనెస్ ఉంది కాబట్టి పిలిచాను, ఇంకొకసారి ఆ మిస్టేక్ చేయను అన్నట్టుగా గొడవ పెడతారు అన్నట్టు. సో ఇది ఫ్రెండ్స్. కాకపోతే ఏంటంటే ఇక్కడ అంత గొడవ జరుగుతున్నా కానీ సంజన అస్సలకి మాట్లాడలేదు. ఎందుకు అనేది అయితే అర్థం కాలేదు. రీతుతోటి గొడవ పడ్డది, రీతు చేసిన విధానంలో మాట్లాడిన విధానంలో అయితే ఆ బాస్కెట్స్ విషయంలో. కాకపోతే ఇక్కడ ఎందుకు గొడవ పడ్డది అనేది అయితే తెలియలేదు, గొడవ పడలేదో తెలియలేదు, సారీ. ఏంటి అని అంటే అక్కడ మేబీ సుమన్ శెట్టే కరెక్ట్ కావచ్చు అనో మరి ఏంటో తెలియదు, కానీ తను పెట్టిన దాంట్లో అయితే ఈవెన్ 4, 5 తర్వాత సంజన హైట్ కూడా అది 6th box అనేది అందలేదు. తను సుమన్ శెట్టి గారు ఎగిరి అయితే ఎలాగో పెట్టారు, మెల్లగా ఇమాన్యుల్ అండ్ డెమాన్ మెల్లగా చూసుకుంటూ పెట్టండి అని చెప్పేసి అదే విధంగా స్లోగా ఎగిరేసి తను పెట్టింది. ఆ విధంగా పెట్టేటప్పుడు కూడా ఒకసారి కింద పడిపోతే తను సెట్ చేసుకుంది. తనది అన్ఫార్చునేట్లీ స్ట్రేట్గా పడింది, పడడమే స్ట్రైట్గా పడింది. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో వచ్చేసి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మేము పెట్టేటువంటి వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఉంటాం ఇంకా మరి మళ్ళీ మరిన్ని విషయాలతో మంచి మంచి వీడియోస్ తోటి మళ్ళీ మీట్ అవుదాం.